రెస్టారెంట్లో నాలుగు గోడల మధ్య ఏసీలో కూర్చొని ఫుడ్ తినటం పాత పద్ధతి. ఆరు బయట ఆహ్లాదకరమైన వాతావరణంలో నచ్చిన వాళ్లతో కబుర్లు చెప్పుకుంటూ రుచికరమైన ఆహారాన్ని ఆస్వాదిస్తూ ఆరగించడమే ఇప్పుడు ట్రెండ్. ప్రజల అభిరుచులకు తగ్గట్లుగానే ఫుడ్ కోర్టులు పుట్టుకొస్తున్నాయి. వారాంతం వస్తే చాలు బెజవాడలోని ఫుడ్ కోర్టులు కిక్కిరిసిపోతున్నాయి. నగరవాసులు కుటుంబ సభ్యులు, స్నేహితులతో కలిసి వచ్చి నచ్చిన ఫుడ్ను ఎంజాయ్ చేస్తూ ప్లే జోన్లో ఆడుకుంటూ సరదా సరదాగా గడిపేస్తున్నారు.
సువిశాల ప్రాంగణం, హాయిగా అనిపించేలా ఆహ్లాదకర వాతావరణం, కృష్ణమ్మ జలసవ్వళ్ళు, వీటి మధ్య కూర్చొని నచ్చిన ఆహారాన్ని తింటే ఎలా ఉంటుంది? ఊహించుకుంటేనే మనసు గాల్లో తేలిపోతోంది కదూ. ప్రజలకు ఇలాంటి మధురానుభూతుల్నే కలిగిస్తున్నాయి విజయవాడలోని ఫుడ్ కోర్టులు. పుట్టినరోజైనా, పెళ్లి రోజైనా, పండుగైనా ప్రజలను రారమ్మని ఆహ్వానిస్తున్నాయి ఫుడ్ కోర్టులు. వారాంతాల్లో అయితే అసలు చెప్పనక్కర్లేదు. ఆహార ప్రియులు, ఉద్యోగులు, విద్యార్థులు చిల్లయ్యేందుకు ఎక్కడెక్కడి నుంచో తరలివచ్చి ఇక్కడ వాలిపోతుంటారు. విజయవాడ నలుమూలలా మినీ ఫుడ్ కోర్టులు వెలిశాయి. ఆకట్టుకునేలా మిరుమిట్లు గొలిపే విద్యుత్ కాంతులతో ఆహార వేదికలను ఏర్పాటు చేశారు. ఈ 3 food court, BRTS food street, eat స్ట్రీట్తో పాటు తాడిగడప వైపు కూడా ఫుడ్ కోర్టులున్నాయి. పండిట్ నెహ్రూ బస్టాండ్ వైపు ఉన్నవారికి దుర్గగుడి, భవానీ ద్వీపానికొచ్చే పర్యాటకులను ఈ 3 ఫుడ్ కోర్ట్ అలరిస్తోంది. చిన్నపిల్లలు ఆడుకునేందుకు ఫన్ గేమ్ జోన్ ఉంది. కృష్ణమ్మ ఒడ్డున కూర్చొని స్నేహితులతో కబుర్లు చెప్పుకొని నచ్చిన ఫుడ్ను లొట్టలేసుకొని తింటున్నారు.
మాకు ఇక్కడైతే ఫుడ్ అది బాగా నచ్చుతుంది. అన్నీ పిల్లలు ఆడుకుని అన్నీ బాగుంటాయి. సండే సండేకి కంపల్సరీ వస్తాము. ఎంట్రన్స్ ఫీజు ఉండదు, దేనికి ఇబ్బంది పెట్టరు. బర్త్డేస్, కేక్ కటింగ్ అన్నీ కూడా మాకు బాగా యూస్ఫుల్గా ఉంది.
నేను మా పిల్లలతో ఎవ్రీ సండే ఇక్కడికి వస్తూ ఉంటాము. మా పిల్లలైతే ఇద్దరు చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. పాండా ట్రైన్స్, జంపింగ్ బాల్స్ అన్నీ ఉంటాయి ఇక్కడ, బాగుంటుంది.
బాగుంది. విజయవాడలో ఇంత పెద్దది మామూలుగా ఎప్పుడైనా వీకెండ్స్ కానీ ఖాళీ స్థలాలు కానీ కూర్చోవడం కానీ ఇప్పటివరకు ఏం లేదు. ఓపెన్ ప్లేస్ బాగుండిద్ది. సెటప్లు మొత్తం బాగుంటాయి, లైటింగ్స్ కానీ రెస్టారెంట్లు కానీ.
ప్లేస్ అయితే చాలా బాగుంది. చాలా డిఫరెంట్ ఫుడ్ ఐటమ్స్ దొరుకుతూ ఉంటాయి. అన్నీ ఒక చోట దొరుకుతున్నాయి కాబట్టి మాకు ఎక్కడికి వెళ్ళకుండా ఇక్కడికి వస్తే ప్లేస్ పీస్ఫుల్గా ఉంటుంది. అంటే ఒక మైండ్ రిఫ్రెషింగ్ కోసం వస్తాం కదా, సో అదంతా ఇక్కడ దొరుకుద్ది.
బెజవాడ వాసులే కాదు, ప్రయాణికులు హైదరాబాద్, బెంగళూరు, చెన్నైలో ఉండేవారు ఇక్కడికొస్తే పక్కగా ఫుడ్ కోర్టులో ఆహారం టేస్ట్ చేయకుండా వెళ్లరు.
ఏదైనా ఫుడ్ వెరైటీగా తినాలనుకున్న వాళ్ళు వీకెండ్లో చిల్ అవ్వవచ్చు. పక్కనే కృష్ణానది ఉంది కాబట్టి దాని పక్కనే ఫుడ్ స్టాల్స్ కూడా చాలా బాగున్నాయి. బట్ ఇంకా కొన్ని స్టాల్స్ డెవలప్ చేసి ఇంకా ఎమ్యూనిటీస్ ప్రొవైడ్ చేస్తే చాలా బాగుంటుంది.
ఇక్కడికి మేము కజిన్స్ అందరం కలిసి వచ్చాము సరదాగా ఎంజాయ్ చేయడానికి. ఇంకా డెవలప్ చేస్తే, ఇంకా కొన్ని స్టాల్స్ అవి ఇంకా ఇంక్రీజ్ చేస్తే చాలా బాగుంటుంది అని ఫీల్ అవుతుంది. ఫుడ్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి. తందూరి, బిర్యానీస్, మండీస్ అది.
South Indian, North Indian, Italian, Chinese ఇలా అన్ని ప్రాంతాల వంటకాలు వండి వడ్డిస్తున్నారు నిర్వాహకులు. వెజ్, నాన్ వెజ్ ఏదైనా నోరూరించే వంటకం క్షణాల్లో కళ్ల ముందుంటుంది. స్టార్టర్ నుంచి డెజర్ట్ దాకా ప్రతిదీ దొరుకుతోంది.
సో ఏంటంటే ఎవ్రీ టైం వచ్చిన ప్రతిసారి ఏంటంటే ఒక్కొక్క చోట ట్రై చేస్తూ ఉంటాం. ఒక్కొక్క ఫుడ్, ఒక్కొక్క ఐటెం, ఒక్కొక్క వెరైటీ టైప్లో ఉంటుంది. సో తింటా ఉంటే ఇంకా ఎంత హ్యాపీగా ఉంటుంది. యాక్చువల్గా మేము ఉండేది కూడా హైదరాబాద్. సో మేము వచ్చినప్పుడల్లా వీకెండ్ ఇక్కడికి వస్తూ ఉంటాం. సో మాకు ఇంకా హ్యాపీగా ఉంటుంది విజయవాడలో ఇలా ఉండడం.
కోర్టులో చాలా ఫుడ్ ఐటమ్స్ చాలా బాగుంటాయి. తక్కువ రేటుకి చాలా టేస్టీ ఫుడ్ ఐటమ్స్ దొరుకుతూ ఉంటాయి.
నాన్ లోకల్కి ఎలా చెప్పాలంటే ప్రతి స్టార్టర్ నుండి ఎండింగ్ డెజర్ట్ దాకా ప్రతిదీ ఉంటుంది. చాలా ఐటమ్స్ కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరు సాటిస్ఫైడ్తోనే వెళ్తారు. ప్రతి వీకెండ్కి కరెక్ట్ స్పాట్ అయితే ఇదే.
వెజ్, నాన్ వెజ్ అన్నీ చాలా సూపర్గా ఉంటాయి. ఎవ్రీ వీక్ వస్తాం మేము.
గతంతో పోల్చితే కస్టమర్స్ బాగా వస్తున్నారని ఫుడ్ కోర్టు నిర్వాహకులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. చిరు వ్యాపారులకు కూటమి ప్రభుత్వం అండగా ఉందంటున్నారు.
విజయవాడలో మంచి అట్మాస్ఫియర్ కావాలంటే దానికి ముందు గుర్తొచ్చే పేరు ఏంటంటే ఈట్ స్ట్రీట్. 67 రకాల ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి అనమాట. ఇక్కడ దొరకని ఐటమ్ ఉండదు, అనేక రకాలైన ఫుడ్ ఐటమ్స్ అనమాట. 24 రకాల బిర్యానీలు ఉంటాయి. హాట్ హాట్గా వేడి వేడిగా చేస్తాం అనమాట. ఎప్పటికప్పుడు వేడి వేడిగా ఉంటాయి. అతి ముఖ్యంగా ఇంకోటి చెప్పాలంటే మాకు ఈ అట్మాస్ఫియర్ కల్పించినటువంటి గవర్నమెంట్ కానీ, ఇక్కడ ఉండేటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఇక్కడ పరిశీలిస్తున్న మున్సిపల్ డిపార్ట్మెంట్ కానీ మాకు మాత్రం చాలా హెల్ప్ చేసి, చాలా హెల్ప్ ఉండి మాకు చేస్తున్నారు.
ఇప్పుడు మాకు లోకల్గా ఉన్న మా ఉమ్మన్న గారు, ఎమ్మెల్యే గారు కోఆపరేటివ్గా ఉన్నారు. ఇప్పుడు ఒక గంట టైం ఎక్స్టెన్షన్ చేస్తే వ్యాపారం పడేసే ఆ ఐటమ్ ఏదో ఇంకొంచెం ఇచ్చేసుకొని మమ్మల్ని ఆధారపడి ఓ 10 మంది బతికే వాళ్ళు ఉన్నారు. ఒక గంట టైం ఎక్స్టెన్షన్ చేస్తే బాగుంటుందని మా ఆలోచన సార్.